విజయవాడలోని ఏపీ ఫైబర్ నెట్ ప్రధాన కార్యాలయం తలుపులు ఎట్టకేలకు ఎనభై మూడు రోజుల తర్వాత తెరుచుకున్నాయి. రెండు రోజుల నుంచి సిబ్బందిని కార్యాలయంలోనికి అధికారులు అనుమతిస్తున్నారు. ఈ కార్యాలయాన్ని ఈ ఏడాది జూన్ ఐదున ప్రభుత్వం సీజ్ చేసింది. జగన్ ప్రభుత్వ హయాంలో సంస్థలో జరిగిన అక్రమాలు బయటకు రాకుండా కొందరు సిబ్బంది కీలక దస్త్రాలను ధ్వంసం చేస్తున్నట్లు ప్రభుత్వానికి సమాచారం అందడంతో ఆ మేరకు ఆదేశాలు ఇచ్చింది. ఆ తర్వాత దస్త్రాల స్కానింగ్ ప్రక్రియ పూర్తి చేశారు. వాటికి ఎలాంటి ప్రమాదం లేదని నిర్ధారించుకున్న తర్వాత సిబ్బందిని కార్యాలయంలోకి అధికారులు అనుమతించారు. సంస్థ ప్రధాన కార్యాలయంలో పనిచేసే సిబ్బందితో ఎండి దినేష్ కుమార్ ముఖాముఖి సమావేశమవుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో సంస్థలో జరిగిన వ్యవహారాలకు సంబంధించిన సమాచారాన్ని వారి నుంచి రాబడుతున్నారు. ఒక్కో ఉద్యోగితో సాధ్యమైనంత ఎక్కువ వ్యవధి మాట్లాడుతుండటంతో శుక్రవారం వేకువజాము రెండు గంటల వరకు ఆయన సిబ్బందితో ముఖాముఖి కొనసాగినట్లు సమాచారం. మళ్లీ ఉదయం నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు సిబ్బందితో ఆయన మాట్లాడారు. ఫైబర్ నెట్లో అక్రమాలపై సిఐడి విచారణకు ఆదేశించాలని ప్రభుత్వం భావిస్తోంది. గత ప్రభుత్వ హయాంలో సంస్థలో జరిగిన అక్రమాలపై సమగ్ర నివేదికను ప్రభుత్వం కోరినట్లు సమాచారం. దీంతో ఎండీ సిబ్బందితో ముఖాముఖి మాట్లాడారు. వారి నుంచి సేకరించిన వివరాలతో సమగ్ర నివేదికను ఒకటి రెండు రోజుల్లో ప్రభుత్వానికి పంపే అవకాశం ఉంది. ఇప్పటికే ఆయన ఇచ్చిన ప్రాథమిక నివేదిక ఆధారంగా సంస్థ పూర్వ ఎండీ మధుసూదన్ రెడ్డిపై ప్రభుత్వం సస్పెన్షన్ వేటు వేసింది. కానీ ఇప్పటి వరకు అతనిపై ఎలాంటి కేసు నమోదు చేయలేదు.